అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అమ్మ చనిపోయే ఆ రోజుకి పదిహేనవ రోజు. అమ్మ దశదిన కర్మ పూర్తవడంతో దగ్గరి బంధువులు తప్ప మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారు. అన్నయ్యలిద్దరికీ ఆఫీసులో తీసుకున్న లీవ్ పూర్తిగా అవసరంతో ఆ మరుసటి రోజు బయలుదేరి నిర్ణయించుకుని ఇక మీదట నాన్న బాధ్యత ఎవరు తీసుకుంటారనే విషయం గురించి మా మధ్య చర్చ జరుగుతుంది. కాసేపటికి శేఖర మావయ్య మా దగ్గరకు వచ్చి, ఏరా రేపు వెళ్ళిపోతున్నారట, మరి మీ నాన్న గురించి ఏం ఆలోచించారు? నాన్నని మీలో ఎవరు తీసుకెళ్తున్నారు? అడిగాడు మా శేఖర మావయ్య. అందుకు అన్నయ్యలిద్దరూ ఏం మాట్లాడకుండా మౌనంగా కూర్చున్నారు. నాన్న విషయంలో ఇంకా వాళ్ళేం నిర్ణయం తీసుకోలేదేమో. ఒకవేళ భార్యాభర్తలిద్దరం ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళం, నాన్నని ఇంట్లో తీసుకెళ్ళి పెట్టుకుంటే ఎవరు చూసుకుంటారు అనే విషయం గురించి ఆలోచిస్తున్నారేమో. ఎంతసేపైనా అన్నయ్యలిద్దరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు తప్పితే ఏమీ మాట్లాడటం లేదు. ఇంకా ఇందులో ఆలోచించడానికి ఏముందిరా, చిన్నోడు ఉంటుంది అమెరికాలో కాబట్టి నాన్నని వాడంత దూరం ఎలా తీసుకెళ్తాడు? ఇక మిగిలింది మీరిద్దరే కాబట్టి తలా ఓ రెండు నెలలు మీ నాన్న తీసుకెళ్ళండి, ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు కదా అన్నాడు శేఖర మావయ్య. మావయ్య చెప్పిందని కూడా ఏం మాట్లాడకుండా అన్నయ్యలిద్దరూ అలాగే కూర్చుండిపోవడంతో, ఇంకేం ఆలోచిస్తున్నారు, నేను చెప్పిన దానిలో ఇబ్బంది ఏముంది అడిగాడు మళ్ళీ శేఖర మావయ్యనే. అన్నయ్యలు ఏమీ మాట్లాడకపోవడంతో కాసేపటికి పెద్దన్నయ్య, నాన్నని చూసుకోవడం ఇబ్బందిని కాదు మావయ్య, మీకు తెలియంది ఏముంటుంది, నేను శ్రావణి ఇద్దరం ఉద్యోగానికి వెళ్ళేవాళ్ళం, పిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు, అందరం వెళ్తే నాన్న ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటారనే విషయం గురించి ఆలోచిస్తున్నాను మావయ్య అన్నాడు పెద్దన్నయ్య. ఆ పెద్దన్నయ్య చెప్పింది విని నేను అదే ఆలోచిస్తున్నాను మావయ్య అన్నాడు చిన్నన్నయ్య. ఏరా మీరు మాత్రమే ఉద్యోగాలు వెళ్తున్నట్టు మాట్లాడుతున్నారు, ఈ రోజుల్లో ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకుంటూ భార్యాభర్తలిద్దరూ ఇంతమంది ఉద్యోగాలు చేయటం లేదు. అయినా మీ నాన్న ఏమైనా కాలు చెయ్యి ఆడిన పరిస్థితిలో ఉన్నాడా? తన పని తను చేసుకోడు కదరా. ఎప్పుడూ పార్వతీ పరమేశ్వరులు కలిసి ఉంటూ ఎటు వెళ్ళినా ఇద్దరు కలిసే వెళ్ళేవాళ్ళు. రెండు రోజులు పుట్టింటికి వచ్చి వెళ్ళమ్మా అని మీ అమ్మని ఎప్పుడైనా అడిగితే, నేను లేకుండా ఆయనకేం తోచదన్నయ్యా, ప్రతిదీ దగ్గరుండి అందించాలి అని మీ అమ్మకి పెళ్ళయ్యి కోడలుగా ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడూ మా ఇంట్లోకి వచ్చి ఓ రెండు రోజులైనా ఉన్నది లేదు. అలాంటిది మీ అమ్మ పోవటంతో మీ నాన్న ఒంటరివాడు అయిపోయారా.
అసలు ఆ విషయం విని ఆయన ఎలా తట్టుకోగలడు అనుకున్నాను. ఈ పదిహేను రోజులుగా ఇంటి నిండా మనం అందరం ఉన్నాం కాబట్టి మీ నాన్నకి అమ్మలేని లోటు ఇంకా తెలియటం లేదు. మనమందరం వెళ్ళాక ఆయన పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇక్కడే ఉంటే పోయినా మీ అమ్మనే తలుచుకుంటూ తన జ్ఞాపకాలతో పిచ్చివాడవుతారా. అందుకే మీ ఇద్దరిలో ఎవరి దగ్గరైనా ఉంటే మిమ్మల్ని పిల్లల్ని చూసుకుంటూ ఆ బాధ నుంచి కాస్త తేరుకుంటాడేమో అని మావయ్య నచ్చ చెప్పడంతో మా చిన్నన్నయ్య, నాన్నని చూసుకోవటం మాకు ఇబ్బందిని కాదు మావయ్య, నీకు తెలుసు కదా మా ఇద్దరివి ప్రైవేట్ ఉద్యోగాలే. వచ్చే జీతమంతా ఇంటి ఖర్చులకు పిల్లల చదువులకే సరిపోతుంది. పైగా సిటీలో అద్దెలు ఎక్కువ. అందుకని మా నలుగురికి చాలకున్నా ఖర్చుకి భయపడి రెండు గదుల ఇంట్లోనే ఉంటున్నాం. నాన్నని తీసుకెళ్ళాలంటే పెద్ద ఇల్లు చూసుకోవాలి. అందుకని ముందు నాన్నని అన్నయ్య తీసుకెళ్తే ఆ తర్వాత పెద్ద ఇల్లు చూసుకున్నాక నాన్నని తీసుకెళ్తా మావయ్య అన్నాడు శ్రీధర్ అన్నయ్య. చిన్నన్నయ్య మాటలకి మా పెద్దన్నయ్య, ఒరే శ్రీధర్, నాన్నని తీసుకెళ్ళటం ఇబ్బంది నేను మౌనంగా ఉన్నాను అనుకుంటున్నావా? నెలలో వారం రోజులు ఆఫీస్ పని మీద బెంగళూరులో ఉన్న మా హెడ్ ఆఫీస్కి వెళ్లాల్సి వస్తుంది. నేను లేని ఆ వారం రోజులు ఓవైపు ఆఫీస్ పనులు, మరోవైపు ఇంటిని పిల్లల్ని చూసుకోలేక మీ వదిన చాలా ఇబ్బందులు పడుతుంది. మళ్ళీ నాన్నని తీసుకెళ్ళాలంటే ఎలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు పెద్దన్నయ్య. మరి ఇప్పుడు ఎలా అన్నయ్య అడిగాడు శ్రీధరన్నయ్య ఆతృతగా. ఇక్కడ నాన్న భారమంతా తనొక్కడి మీదే పడుతుందేమోనన్న భయంతో. ఏంట్రా ఇంతమంది ఉన్నారు, మీ నాన్న ఒకడిని చూసుకోవడానికి ఏదో పెద్ద భారాన్ని మోస్తున్నట్టు మాట్లాడుతున్నారు. తలా కొన్ని రోజులు మీ నాన్న చూసుకోవడానికి మరీ ఇంతలా ఆలోచిస్తున్నారంటే మీ చిన్నతనంలో మీ అమ్మ నాన్న మీ నలుగురిని ఎలా పెంచి పెద్ద చేశారో ఎప్పుడైనా ఆలోచించారా? వాళ్ళు కూడా మీలాగా ఆలోచించుంటే మీరు ఈరోజు ఈ స్థాయిలో ఉండేవాళ్ళ అడిగాడు శేఖరమావయ్య. అయినా కూడా అన్నయ్యలు ఇద్దరు ఏమీ మాట్లాడలేదు. అలా మరో పదిహేను నిమిషాలు గడిచాయి. మా అందరి మధ్య మౌనం. అవును, నేనేంటి అన్నయ్యలు ఇద్దరు ఏం చెప్తారా? నాన్న బాధ్యత వాళ్ళిద్దరిలో ఎవరు తీసుకుంటారా? అందులో నాకేం సంబంధం లేదన్నట్లుగా ఉన్నాను. నేను ఉండేది అమెరికాలో అయితే ఏంటి, నాన్నని చూసుకోవాల్సిన బాధ్యత నాకు లేదా? నాన్నని నేను ఎందుకు తీసుకెళ్ళకూడదు అనుకుని వాళ్ళతో నాన్న నాతో పాటు అమెరికా తీసుకెళ్తానని చెప్పాను. అందుకు అన్నయ్యలు మావయ్య ఆశ్చర్యంగా, ఏంటి నాన్న నీతో పాటు అమెరికాకు తీసుకెళ్తావా అడిగారు. ఎందుకు అందరూ అలా ఆశ్చర్యంగా అడుగుతున్నారు? నాన్నని చూసుకోవాల్సిన బాధ్యత నాకు మాత్రం లేదా అడిగాను. అలాగని కాదురా అరవింద్, మీ నాన్న ఎప్పుడు ఈ ఊరిని విడిచి హైదరాబాద్లోనే ఉన్నది లేదు. అలాంటిది అమెరికా కంటే వస్తాడా అని అలా అన్నాను అన్నాడు శేఖరమావయ్య. అవునరా, ఇక్కడ ఉన్న కనీసం మా దగ్గర అప్పుడప్పుడు మన బంధువుల ఇళ్ళకు వెళ్ళొస్తుంటాడు. అమెరికాలో అయితే ఎలా కుదురుతుంది? పైగా నువ్వు మరదలిద్దరూ ఆఫీస్లో వెళ్తే నాన్న ఒక్కడే ఇంట్లో ఒంటరిగా ఎలా ఉంటాడు అడిగాడు శ్రీధరన్నయ్య.
నాన్న అంత దూరం తీసుకెళ్ళి మరింత ఒంటరివాడిని చేసిన వాడు అవుతారా అన్నాడు శ్రీకాంత్ అన్నయ్య. అలా ఏం ఉండదన్నయ్య, మేముంటున్న ఏరియాలో మన తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. చిన్న చిన్న పార్టీలు వారానికి ఒకరిద్దరింట్లో ఉండనే ఉంటాయి. మా ఏరియాలో ఉన్న నాన్న వయసు వాళ్ళందరూ సాయంత్రం పూట పార్కులో కలుసుకుని హాయిగా కబుర్లు చెప్పుకుంటారు. కొత్తలో ఇబ్బందిగా అనిపించినా ఆ తర్వాత నాన్నకు అక్కడ బాగా నచ్చుతుందన్నయ్య. నాన్న అమెరికాకు రావడానికి ఒప్పుకుంటే ఎల్లుండి బుక్ చేసుకున్న నా టికెట్ని క్యాన్సిల్ చేసుకుని నాన్న నాతో పాటు అమెరికా తీసుకెళ్ళడానికి ఏర్పాట్లు మొదలు పెడతాను అన్నాను. అసలు మనం అనుకోవడం కాదురా అరవింద్, నాన్న ఉద్దేశం ఏంటో అడగాలి కదా, ఆయన మనలో ఎవరి దగ్గర ఉండాలనుకుంటున్నారో అన్నాడు పెద్దన్నయ్య. అవునన్నయ్య, నువ్వు చెప్పింది నిజమే, మనం అనుకోవడం కాదు, ముందు నాన్న అడిగి చూద్దాం అని అందరం కలిసి వెళ్ళి నాన్న అడిగాం. అందుకు నాన్న, కొంతకాలం క్రితమే నేను మీ అమ్మ మాలో ఎవరు ముందు పోయినా రెండో వాళ్ళు ఏదైనా హోంలో ఉండాలని నిర్ణయించుకున్నాంరా. ఉద్యోగరీత్యా మీరందరూ వేరు వేరులో స్థిరపడ్డారు. ఉదయం లేస్తే ఓవైపు ఇంటి బాధ్యతలు, పిల్లలు, మరోవైపు ఆఫీసులకు వెళ్ళే హడావుల్లో మీరు చాలా బిజీగా ఉంటారు. మీ ఉరుకుల పరుగుల జీవితాల్లో మేము మీకెవరికి భారం కాకూడదనే ఉద్దేశంతో ఇలా నిర్ణయం తీసుకున్నాం. అనవసరంగా మీరు నా గురించి కంగారు పడకండి. అమ్మాయి సంవత్సరం పూర్తయ్యే వరకు మన ఊరిలో ఉండి ఆ తర్వాత ఏదైనా హోంలో చేరిపోదాం అనుకుంటున్నాను అన్నాడు నాన్న. నాన్న నేను విన్నాక నాకు బాధేసింది. మీ కడుపున పుట్టిన నలుగురం పిల్లలు ఉండి కూడా మిమ్మల్ని ఎవరూ లేని వాళ్ళ అలా ఎలా హోంలో చేర్పిస్తాం నాన్న? అయినా మేము మిమ్మల్ని భారం అనుకుంటామని మీరు ఎందుకు అనుకుంటున్నారు? నాతో అమెరికాకి రండి నాన్న, మీకు ఎటువంటి ఇబ్బంది రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పాను. ఎప్పుడు మన ఊరిని విడిచి హైదరాబాద్లో ఉన్న మీ అన్నయ్యల దగ్గరికే వెళ్ళి ఉన్నది లేదు. అలాంటిది నేను అమెరికాలో ఉంటామా? లేదురా అరవింద్, నేను ఎక్కడికి రాను, మన పక్కలో ఉన్న హోమ్కి వెళ్ళిపోతాను అని చెప్పాను నాన్న. మళ్ళీ అదే మాట, అలా అనకండి నాన్న. మా కోసం మీ జీవితకాలం మొత్తం అవిశ్రాంతంగా కష్టపడిన మీరు హోంలో ఉంటారంటే చాలా బాధగా ఉంది. అయినా మీరు ఎంతసేపు మాకు భారం కాకూడదనే ఉద్దేశంతోనే ఆలోచిస్తున్నారు, కానీ మా వైపు నుంచి కూడా ఆలోచించి చూడండి నాన్న. నలుగురం పిల్లలు ఉండి కూడా అమ్మ పోయి ఒంటరి వాడిన మీకు ఏ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని మాకు మాత్రం ఉండదా అన్నాను. నా మాటలకి నాన్న అది కాదురా అరవింద్ అని ఏదో చెప్పబోతుంటే, ప్లీజ్ నాన్న మీరు ఇంకేం చెప్పొద్దు, మీరు హోంలో ఉండటం నాకు అస్సలు ఇష్టం లేదు. వస్తే నాతో పాటు అమెరికాకి రండి, లేదంటే అన్నయ్యలు ఇద్దరి దగ్గర మీకు ఎక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడ ఉండండి, అంతేకాని హోంలో చేరి మమ్మల్ని బాధ పెట్టకండి నాన్న అన్నాను. సరేలేరా అరవింద్, నువ్వు చెప్పినట్టే హోంలో చేరను, అలాగని నీతో అమెరికాకి రాలేను. మీ అన్నయ్యలిద్దరిలో ఎవరో ఒకరి దగ్గర ఉంటాను, కానీ ఇక నువ్వు నా గురించి ఏం కంగారు పడకురా అరవింద్ అన్నాడు నాన్న.
నాన్న అనటంతో అన్నలిద్దరూ సరే నాన్న, మీకు ఎక్కడ సౌకర్యంగా ఉంటే అక్కడే ఉండండి అని చెప్పడంతో, అంటే మీరు ఇందాక చెప్పినట్టు అమ్మ సంవత్సరికం దాకా మీరు ఊళ్ళోనే ఉంటారా? అదేం కుదరదు, అమ్మ నిలమాసకం పూర్తిగానే అనిల్ దగ్గరికి వెళ్ళిపోవాలన్నాను. అందుకు నాన్న సరే అనటంతో ఆ తర్వాత రెండు రోజులకి నేను అమెరికాకి వెళ్ళిపోయాను. రెండు మూడు రోజులకు ఒకసారి నాన్నతో ఫోన్లో మాట్లాడుతుండేవాడిని. అమ్మ నిలమాసకం పూర్తవగానే నాన్న పెద్దని ఇంటికి వెళ్ళానని చెప్పాడు. నాన్న నా దగ్గరికి రాకుండా అన్నల దగ్గరైనా ప్రశాంతంగా గడుపుతున్నారని సంతోషించాను. అలా కాలం గిరణ తిరిగి పదకొండేళ్ళు గడిచిపోయాయి. అమ్మ సంవత్సరికం మరో నెల రోజుల్లో ఉంది అనగా నాకు అమెరికాలో క్రిస్మస్ సెలవులు కూడా కలిసి రావడంతో ఇండియాకి బయలుదేరాను. నాన్న ఆ సమయంలో అనిల్ ఇద్దరిలో ఎవరి దగ్గర ఉన్నారో తెలియక నాన్నకి ఫోన్ చేస్తే కలవలేదు. పెద్దన్నయ్యకి ఫోన్ చేస్తే నాన్న నాలుగు నెలలుగా ఊరిలో ఉంటున్నాడు కదరా, నీకు తెలీదా అడిగాడు. నాన్న తిరిగి ఊరికే వెళ్ళిపోయాడని తెలిసి, అదేంటన్నయ్య, అదేంటి అనిల్ ఇద్దరు ఎవరో ఒకరి దగ్గర ఉంటానని చెప్పి నాన్న తిరిగి మళ్ళీ ఊరికే ఎందుకు వెళ్ళిపోయాడు? నాలుగేళ్లుగా నాతో ఒక్క మాటైనా చెప్పలేదే అనుకుని ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగి సరాసరి ఊరికే వెళ్ళాను. నేను వెళ్ళిన సమయంలో నాన్న వంట చేస్తూ కనిపించాడు. ఒంట్లో ఓపిక లేక అడుగులో అడుగు వేసుకుంటూ ఆయన ఒక్కో పని చేసుకుంటుంటే నాన్నకి ఇలాంటి పరిస్థితి రావడం ఏంటని బాధతో నా కళ్ళు చెమర్చాయి. ఏంటి నాన్న, అనిల్ దగ్గర ఉండాల్సిన నువ్వు ఇలా ఒంటరిగా ఊళ్ళో ఉండటం ఏంటి? కనీసం తిరిగి ఊరికి వచ్చినట్టు నాతో మాట మాత్రమే చెప్పలేదు. అయినా మీరు ఈ పనులు చేయటం ఏంటి నాన్న? ఇంట్లో పనివాడిని పెట్టుకోవచ్చు కదా, అసలు ఏమైంది? అనిల్ దగ్గర నుంచి ఎందుకు వచ్చేశారు? ముందు ఆ విషయం గురించి చెప్పండి నాన్న అడిగాను. అందుకు నాన్న, ఏం లేదురా, ఊరిని విడిచి ఎప్పుడు సిటీలో ఉన్న అలవాటు లేదు కదా, అక్కడి వాతావరణం సరిపడక తిరిగి ఊరికే వచ్చేశాను అని ఇంకేదో చెప్పిపోయాడు. నాకెందుకో నాన్న చెప్పిన దాంట్లో నిజం ఉన్నట్టు అనిపించక, మీరు చెప్తుంది నిజమా నాన్న అడిగాను. నేను అడిగిన ప్రశ్నకి నాన్న ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండటంతో, అసలు ఏమైంది నాన్న, నాతో చెప్పకూడదు ఆ విషయం అడిగాను. అలాంటిది ఏం లేదురా అరవింద్ అన్నాడు. ఎందుకు నాన్న ఇంకా నా దగ్గర దాచాలని ప్రయత్నిస్తున్నారు? నాతో అమెరికా రమ్మంటే అంత దూరం రాలేనని అనిల్ దగ్గర ఉంటానని సంతోషంగా ఒప్పుకున్నవాడివి. ఆరు నెలలు తిరిగేసరికి ఏమీ జరగకపోతే తిరిగి ఊరికే ఎందుకు వచ్చేస్తారు అడిగాను. అవునరా అరవింద్, ముందు మీ పెద్దనే దగ్గరికి, ఆ తర్వాత చిన్న దగ్గరికి వెళ్ళింది నిజమే, కానీ అక్కడ ఉండలేక వచ్చేశాను అన్నాడు. అదే నాన్న, ఎందుకు అడిగితే అసలు కారణం చెప్పకుండా ఇంకేదో చెప్తారేంటి అడిగాను.
ముందు మీ పెద్దన్న ఇంట్లో ఓ రెండు నెలలు బాగానే గడిచారా. ఆ తర్వాత ఒకసారి మీ అన్నయ్య ఆఫీస్ పని మీద బెంగళూరుకి వెళ్ళినప్పుడు నాకు విపరీతమైన జ్వరం వచ్చింది. ఆఫీస్కి వెళ్తూ పిల్లల్ని చూసుకుంటూ మరోవైపు ఆరోగ్యం బాగానే నన్ను చూసుకోవటం మీ వదినకి కష్టమైందేమో. హోంలో ఉండాలని అనుకున్న వాళ్ళు హోంలోనే ఉండక మమ్మల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెట్టడం అని విసుక్కుంది. ఏదైతే జరగకూడదని అనుకున్నానో అదే జరగడంతో చాలా బాధగా అనిపించింది. ఆ మాటలు విన్న నాకు ఒక క్షణం కూడా అక్కడ ఉండాలనిపించక కాస్త జ్వరం తగ్గాక శ్రీధరింటికి వెళ్ళాను. ఇంచుమించు అక్కడ అదే పరిస్థితి కావడంతో హోమ్కే వెళ్ళాలని నిర్ణయించుకుని బయలుదేరి నీ మాటలు గుర్తొచ్చి తిరిగి ఊరికే వచ్చేసాను అరవింద్. ఇంటి పనులకి వంట చేయడానికి పని వాళ్ళని పెట్టుకున్నాను. మీ అమ్మ చేతి వంట గుర్తొచ్చి వంట ఆవిడ చేసే వంట రుచి పచి లేక ముద్ద గొంతు దిగట్లేదు. అందుకే వంట నేనే చేసుకుంటున్నాను అరవింద్ అని చెప్పాడు నాన్న. నాన్న తమతో తీసుకురావడానికి అన్నయ్యలిద్దరూ ముందే నిరాకరించారు. వాళ్ళ మనస్తత్వాలు తెలిసి కూడా నాన్నని వాళ్ళ దగ్గర ఉండమని పొరపాటు చేశాను. నాన్న హోంలో ఉంటే ఇబ్బంది పడతాడని అన్నయ్యల దగ్గరికి వెళ్ళమని ఆయన్ని మరింత బాధపడేలా చేశానని నన్ను క్షమించు నాన్న అని నాన్నని క్షమాపణ కోరాను. అలా ఓ నెల రోజులు గడిచాయి. అమ్మది సంవత్సరికం పూర్తయింది. అన్నయ్యలు ఎప్పట్లాగే ఓ రెండు రోజులు ఉండి నాన్న పరిస్థితి ఏంటి అని అడగకుండానే వాళ్ళకి ఏమీ పట్టనట్టు తిరిగి వెళ్ళిపోయారు. నేను వాళ్ళలాగే వెళ్ళిపోతే ఆ తర్వాత నాన్న పరిస్థితి ఏంటి అని ఆలోచించాను. నాన్న తిరిగి అన్నయ్యల దగ్గర ఉండటానికి ఒప్పుకోరు. ఆయన ఒంట్లో ఓపికన్న రోజులు ఊర్లో ఉండి ఆ తర్వాత హోంలో చేరిపోతున్న విషయం నాకు అర్థమైంది. అలా జరగటానికి వీల్లేదు. నేను ఈరోజు ఈ భూమి మీద ఉన్నానన్నా నా జీవితానికి ఓ అర్థం పరమార్థం ఉందంటే అవన్నీ నాన్న వల్లే. మాకే చిన్న కష్టం రావద్దని నాన్న మమ్మల్ని అందరినీ ఆయన గుండెల మీద పెట్టుకుని పెంచారు. అలాంటిది వృద్ధాప్యంలో ఉన్న నాన్నని అంతే జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మా అందరికీ లేదా? అన్నయ్యలు ఎలాగో నాన్న గురించి పట్టించుకోరు అనే విషయం నాకు అర్థమైపోయింది. నాన్న నాతో అమెరికాకు రావడానికి ఇష్టపడటం లేదు. అందుకే నేను నిర్ణయానికి వచ్చాను. ఇంతకాలంగా నేను అమెరికాలో సంపాదించుకున్న చాలు, జన్మనిచ్చిన తల్లిదండ్రులను తీర్చుకొని ఈ మనిషి జన్మ ఎందుకు అనిపించి ఇక నేను అమెరికా నుంచి శాశ్వతంగా తిరిగి ఇండియాకి రావాలని నిర్ణయించుకుని ఆ విషయం నాన్నతో కూడా చెప్పకుండా మూడు నెలల్లో అక్కడి పనులంటిని పూర్తి చేసుకుని భార్య పిల్లలతో ఇండియాకు వచ్చేసాను.
నాన్న పంచిగా వచ్చిన నా వాటా ఐదు ఎకరాల పొలంలో ఆర్గానిక్ ఫార్మింగ్ మొదలుపెట్టాను. నాన్నని తన సొంత నుంచి మా ఇంటి నుంచి దూరం చేయకుండా ఆయన్ని దగ్గరుండి చూసుకుంటూ ఆర్గానిక్ ఫామ్ ద్వారా అమెరికాలో సంపాదించిన దానికన్నా రెండింతలు ఎక్కువగా సంపాదిస్తూ, ముఖ్యంగా నాన్నకి ఇబ్బంది లేకుండా ఆయనని సంతోషంగా ఉంచగలుగుతున్న తృప్తిగా ఉన్నాను. మరి ఇదండి రోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మైన మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం.